అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే చూపిస్తాను, చూద్దాం రండి. చూస్తున్నా ఇంకా మా ఇల్లు అయితే చెట్లు కనకాంబరాలు అయితే చెట్లు నిండా ఉన్నాయి. ఇప్పుడైతే పండుగలు వచ్చేటప్పటికి ఇంకా దండిగా పూస్తాయి కనకాంబరాల చెట్లు. ఇది వంకాయ చెట్టు, చెట్టు నిండా వచ్చేస్తా ఉండే పువ్వులు. ఇదైతే డిసెంబరాలు అంటారు, పెద్ద చెట్టు అయిపోయింది. రేపు నెలలో పూస్తాయి ఇవి పూలు. పూసినప్పుడు పూలు వీడియో తీసి పెడతలే, ఎలా పూస్తాయి, ఏ కలర్లో పూస్తాయి చూద్దరు. ఇలా అయితే రాండి ఫ్రెండ్స్. మళ్ళీ కంప అయితే పడిపోయింది, కంప నాటాల చూడండి ఎట్టా ఉందో. మళ్ళీ కంప అయితే పడిపోయింది చూడండి. కంపకి ఎప్పుడు వెళ్తాడో తెలియదు మా వారైతే. వెళ్ళాలా, నాకు కానీ బాగుంటే వెళ్ళిపోయినాం కంపకి. బాగాలేకపోయేటప్పటికి నిన్నైతే నిన్న వీడియో తీద్దాం అనుకున్నాము, మా ఆయన అయితే లేకపోయేటప్పటికి వీడియో తీయలేకపోయాను. ఇక్కడైతే మేము దేవుడికి పెట్టుకుంటాము, మా మా కులదేవత. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే దేవుడికి పెట్టుకుంటాము. కానీ నిన్న వీడియో తీద్దాం అనుకుంటే మా ఆయన అయితే లేడు, అందు గురించి వీడియో తీయలేదు. మా ఇల్లు అయితే చూడండి, ఇల్లు చూపి
ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. అందరూ మీ ఇల్లు ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ అని అడిగారు. చూడండి, ఇదే మా ఇల్లు. చూసారు కదా ఫ్రెండ్స్, అందరూ ఎట్టుందో మా ఇల్లు, బాగుంది కదా. చూడండి, ఇదే మా ఇల్లు.
చూసారా ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఇదే మా ఇల్లు అయితే. అందరూ అయితే వీడియోని తప్పకుండా చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో అలాగైతే సపోర్ట్ అయితే చేయండి, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.